నమస్తే న్యూస్ కి స్వాగతం కాకినాడ జిల్లా పత్తిపాడులో నియోజకవర్గ బిఎస్పీ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి అర్జునారావు అను తన అనుచరులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా పత్తిపాడు నియోజకవర్గంలో బహుజన సమాజ్వాది పార్టీని బలోపేతం చేసేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టడంతో పార్టీ గుర్తించి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు బక్క పరంజ్యోతి అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం తనని నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించారన్నారు అలాగే జిల్లా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రెండు నెలల క్రిందట పత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా బిఎస్పి పార్టీ తరఫున ప్రకటించారని అప్పటి నుండి నాలుగు మండలాల్లో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు బిఎస్పి పార్టీ తరఫున పత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా తానే పోటీ చేస్తున్నానని ప్రస్తుతం షికారులు చేస్తున్న పుకారులు ఎవరు నమ్మొద్దని నియోజకవర్గ ప్రజలు తనని ఆశీర్వదించాలని కొత్తపల్లి అర్జున్ కోరారు పలువురు బీఎస్పీ నాయకులు మాట్లాడుతూ అర్జున్ రావు వెంటే దళితుల ప్రయాణమని అన్ని వర్గాల వారిని కలుపుకుని అందరి వాడైన కొత్తపల్లి అర్జున్ రావు ని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు బహుజన సమాజ్ పార్టీ ఎస్పీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా గతంలో కూడా కాకినాడ జిల్లా అధ్యక్షుల వారు రాష్ట్ర అధ్యక్షుల వారు కూడా ఆయన సీటు ప్రాణించడం జరిగింది మా నియోజకవర్గం నుంచి కల్పం నుంచి మా దళితులతో పాటు మిగతా కులని సపోర్ట్ ఆయన మీరందరూ కూడా సహకరించాలని కోరుతూ మీ నాలుగు మండలాల నుంచి కూడా మీ మద్దతు కోరుతూ మీ ఓట్లన్నీ వేసి మా అర్జున్ రా గారికి గెలిపించాలని కోరు ప్రార్థిస్తున్నాం మన మల్లికార్జున గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కావునా మనమందరం ఏకమై ఆయనకి మద్దతు తెలుపుతూ ఆయన్ని ఒక నాయకుని చేస్తూ మన అందరం ఐక్యమత్యంతో ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఆయన అసెంబ్లీకి పంపించి మనందరం కూడా ఒక ఉద్యమ కంఠంతో ఒక మార్గంతో నిదానంతో పదంతో మనం అందరం ఆయన్ని గెలిపించుకొని అసెంబ్లీకి పంపించినట్లయితే మనకు దళితులకి ఒక నాయకుడు అంటే ఒక ఉన్నాడు కాబట్టి నాయకుడిని మనం తగ్గట్టుగా మనం నడిపించుకుని నాయకుడి ద్వారా అనేక రకమైన మనం చేయించుకొని అసెంబ్లీకి పంపించాలని కోరుకుంటున్నాం నేను డిఎస్పీ పార్టీ నుంచి నేను గత ఎనిమిది నెలలు బట్టి నేను అందరూ పనిచేస్తున్నాను ఈ నాలుగు మండలాలు తిరిగి నేను జనాన్ని మరి నా వైపు ప్రతి మండలంలో కూడా అర్జున్ తాగారు మీరే పోటీ చేయండి మీరు మంచి మనసుతో మీరు మీ గురించి మాకు తెలుసు కాబట్టి జనాలు అందరూ మీకు తప్ప ఎవరు వచ్చినా మేము ఓట్లేమని కూడా నా జనం అందరూ నా మాటిని నన్ను డిఎస్పీ తరఫున మీరే నిలబడండి మీకే ఓట్లేసి గెలిపెలుతామని వీళ్ళందరూ నాకు సపోర్ట్ గా చెప్తున్నారండి కాబట్టి నేను ఈ నాలుగు మందిలో తిరిగి మరి కొండలో పెండ్లు కూడా ఎక్కి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వెళ్ళి నేను అందరితో మాట్లాడి నేను నా వైపు అందరినీ నేను ఎందుకంటే నా మంచితనం చూసి అందరూ మీకే వస్తాను రెండో వేడు ఎవడొచ్చిన మీకు ఈ బిఎస్పి తరఫున మేము ఏమంటే మీరు తప్పితే మేము ఎవరికి పోటీ ఇవ్వండి మేము ఉంటే చేస్తామని నా పెదవంతులు నాకు మద్దతు చెప్తున్నారండి కాబట్టి నేను డిఎస్పీ తరఫుని పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేనే అధ్యక్షుడిగా కూడా పనిచేస్తాను అన్న సంగతి మరి మాత సుబ్రహ్మణ్యం గారికి తెలుసు రాత్రి నాయకులు పరంజ్యోతి గారికి కూడా తెలుసు కాబట్టి మరి మీరు ఎవరో కత్తిపూర్లో మీటింగ్ ఇచ్చి వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి ఎత్తానంటే మాత్రం నేను ఒప్పుకునేది లేదు నాకు అవన్నీ తెలియవు ఇక్కడ ఏం జరిగినా నా ఆధారంలో జరగా నాకు తెలియకుండా మీరు ఏం చేసినా అవన్నీ నేను తీసి పక్కన పెడతానని మీ అందరికీ కోరుకుంటూ ఓకేనా జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం కాకినాడ ప్రతిపాటి నియోజకవర్గం అధ్యక్షుడిగా నన్ను కలుసుకొని మరి నన్నే ప్రకటించారండి గతంలో మరి నేను నాలుగు మండల కూడా తిరిగి నేను అందరినీ ఆకట్టుకొని జనాలతో మాట్లాడి అమ్మా నేను మీకు తోడుగా అండగా ఉంటాను ప్రతిపాటి నియోజకవర్గానికి నన్ను నేను బిఎస్పీ తరఫున పోటీ చేయడానికి మాతా సుబ్రహ్మణ్యం నన్ను ప్రకటించారండి కాబట్టి నేను నాలుగు మండలాలు తిరిగి జనాలతో తిరిగి నేను అందరికీ నేను ప్రతిభ నియోజకవర్గానికి కౌతపూర్ నుంచి నేను పోటీ చేస్తానమ్మా మీరు అందరూ నాకు మద్దతు ఇవ్వాలని నేను అందరినీ అడిగి నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్